హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ Sri Panchamukhi saree centre. Summer వచ్చేసింది, కూల్ కూల్ కాటన్ నైటీస్ కూడా వచ్చేసినాయి. వీటితో పాటు బ్రాండెడ్ నైటీస్ కూడా వచ్చినాయి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ నైటీస్, L, XL, 2XL. మీకు జనరల్ గా అన్బ్రాండెడ్ నైటీస్ కి బ్రాండెడ్ నైటీస్ కి ఇంకొక వేరియేషన్ ఏంటంటే క్వాలిటీ ఒకటే కాదు మేడం, స్టిచ్చింగ్, ఫినిషింగ్, అలాగే మనకి బ్రాండెడ్ నైటీస్ అంటే quality, fitting, colour combinations, patterns కాదండి, సైజు కూడా కొద్దిగా అన్బ్రాండెడ్ తో కంపేర్ చేస్తే సైజ్ అనేది వేరియేషన్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీరు అన్బ్రాండెడ్ నైటీ XL కనుక తీసుకున్నట్టయితే బ్రాండెడ్ లో L తీసుకుంటే సరిపోయింది. 2XL తీసుకునే వాళ్ళకి బ్రాండెడ్ లో XL తీసుకుంటే సరిపోతుంది. 2XL తీసుకునే వాళ్ళు XL, unbranded 2XL అయితే బ్రాండెడ్ XL. మీకు బ్రాండెడ్ కి అన్బ్రాండెడ్ కి చెప్పాను కదా, ఒక సైజు ఒక మెజర్మెంట్ అనేది తేడా ఉంటుంది. అలాగే వీటితో పాటు నైటీ స్లిప్స్ వచ్చినాయి, కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్ గా ఉన్నాయండి. నైటీ స్లిప్స్ లో కూడా మనకు అన్బ్రాండెడ్, బ్రాండెడ్ ఉన్నాయి. వీడియోలో మీరు చూడండి, నేను వీడియోలో షేర్ చేస్తాను. ఇక నెక్స్ట్ వీటితో పాటు softdola జెరీ బార్డర్. ఇంత మునుపు మనం 1200 రూపాయలు అమ్మాం, ఇప్పుడు 850 రూపాయలు. ఆ శారీ చూసేద్దాం. softdola ప్రింట్స్ మ్యానిక్విన్ కట్టినటువంటి శారీ చూస్తున్నారు కదా మేడం, చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి శారీ ప్యాటర్న్ ఇవి. వీటితో మనకి నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ కూడా వచ్చినాయి. wholesale ప్రైస్ 850 రూపాయలు. ఇది హెవీ క్వాలిటీ మేడం. వీటిలో మనకి సాఫ్ట్ డోలాలో మనకి తక్కువ రేట్లో కూడా వచ్చినాయి. ఇదైతే మనకి హెవీ క్వాలిటీ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ అన్ని కూడా dark colours, light colours mix and match గా అనేది వచ్చేస్తాయి. నేను వీడియోలో షేర్ చేసేటప్పుడు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి మీరు సెండ్ మీ పిక్స్ అని మీరు షేర్ చేసినట్టయితే మీకు పిక్స్ అనేది కూడా షేర్ చేస్తాం. చూసేద్దాము. వీటిలో ప్యాటర్న్స్ అని చెప్పాను కదా, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇందులో చూడండి, డిజిటల్ ప్రింట్ కాన్సెప్ట్ తో వచ్చినటువంటి శారీ. అన్ని కూడా కలర్ మ్యాచింగ్, 4 కలర్ మ్యాచింగ్ వచ్చినవి ఉంటాయి. అలాగే single colour, double colour matching వచ్చినవి కూడా ఉంటాయండి ఇందులో. ఇక్కడ శారీ టూ సైడ్స్ కూడా మనకి జరీ బార్డర్ వస్తుంది. షోలే బార్డర్ అయితే ఇదిగోండి, ఇలా స్మాల్ జరీ బార్డర్ ఇస్తాడు, షోలే బార్డర్. ఇక బార్డర్ కాన్సెప్ట్ గా మనం చూడండి, ఇక్కడ కాపర్ జరీ అనేది యూజ్ చేశాడు. గోల్డ్ జరీ కాకుండా కాపర్ జరీ అనేది యూజ్ చేశాడు. చాలా డిఫరెంట్ గా ఉంటాయండి ఈ ప్యాటర్న్స్. మనం ఇలా ఫోల్డింగ్ మీద చూడటం కంటే కూడా కట్టుకున్న తర్వాత చాలా రిచ్ లుక్ ఉంటాయి. కొన్ని sarees మనం చూసినట్టయితే కట్టుకున్న తర్వాత చాలా రిచ్ ఫీల్ అనేది, రిచ్ లుక్ అనేది కూడా ఉంటుంది. ఇదిగో చూడండి, ash colour combination, two sides కూడా చూపిస్తాను. మనకి శారీ ఇక్కడ స్కర్ట్ బోర్డర్ లో హెవీ క్రీపర్స్ ఇచ్చి ఇక్కడ ప్లెయిన్ గా కనిపిస్తుంది. కానీ ఇక్కడ బార్డర్ చూడండి మేడం, మనకి బార్డర్ ఒక హారిజాంటల్ క్రీపర్ మనకి కంటిన్యూగా ఇచ్చాడు శారీ క్రియేషన్.
చెప్పాను కదా, light colours dark colours mix and match గా వస్తాయని. ఇది కూడా చూడండి, మనకి సెల్ఫ్ ప్రింట్ ఇచ్చాడు, అలాగే క్రేపర్ ప్యాటర్న్ తో కూడా ఇచ్చాడు. అయితే హెవీ క్వాలిటీ, మనం హెవీ క్వాలిటీ ఎందుకంటే ఆఫీస్ వేర్ గా యూజ్ చేసే వాళ్ళు కొద్దిగా రిచ్ లుక్. మనకేంటంటే ఈ ఫ్యాబ్రిక్ తొందరగా నలగదు. ఎప్పుడైనా సరే వీటిలో కాస్ట్ పెరిగే కొద్ది ఏంటంటే మనకి శారీ నలగకుండా ఉంటుంది. అలా కాకుండా పెట్టుబడి sarees ఎవరైనా కావాలంటే తక్కువలో కూడా ఉన్నాయి. చూడండి, blue colour combination, dark black లాగా ఉండేటటువంటి elephant grey colour combination creeper pattern ఇచ్చాడు. మనకి 3 కలర్ కాంబినేషన్ తో క్రేపర్ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే మనకి షిబోరి ప్యాటర్న్ కూడా శారీలో మిక్స్ అవడం జరిగింది. మ్యానికిన్ కట్టినటువంటి శారీలో మీరు చూసినట్టయితే ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇదిగోండి, ఇది నావీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు అన్నమాట. పళ్ళు ఈ విధంగా ఉంటుంది, 2 సైడ్స్ బార్డరు. ఇక శారీ ఇది క్రేపర్ ప్యాటర్న్ తో ఇచ్చాడు మేడం. చూడండి, దీనికి సంబంధించిన పళ్ళు చూసినట్టయితే ఈ విధంగా ఉంటుంది. పళ్ళుకి ప్రతిదీ టాజిల్స్ వస్తాయి మేడం మనకి. ఇదిగోండి పళ్ళు. బ్లౌజ్ కూడా దీనికి ప్లెయిన్ కలర్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది. నెంబర్ ఆఫ్ ప్యాటర్న్స్ అండి, చాలా బాగుంటాయి ప్యాటర్న్స్ అన్ని కూడా. లాస్ట్ టైము నేను మల్బరీ సిల్క్ చేశాను, 1500 రూపీస్. చాలా మంది కూడా పర్చేజింగ్ ఆన్లైన్ లో చేశారు, చాలా మంది బాగున్నారండి. ఎందుకంటే 2250 రూపాయలు అది మార్కెట్ ప్రైస్, మనం 1500 ఇచ్చాం. ఏంటంటే మీరు అంత తక్కువ రేట్ ఇస్తున్నారా అని మీరు అనుకోవచ్చు. మన అన్ని wholesale ప్రైస్, క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే లాస్ట్ టైము 550 రూపాయలకి నేను నారాయణపేట ప్యూర్ ఇస్తుంటే మీరు ఇమిటేషన్ ఇస్తూ ప్యూర్ ఇస్తున్నారండి, ఎందుకు అలా ఫ్రాడ్ చేసే మాటలు చెప్తున్నారు అని అన్నారు. నేను వాళ్ళకి పర్సనల్ గా మెసేజ్ కూడా చేశాను, మీరు ఇమిటేషన్ అంటున్నారు కాబట్టి మా షాప్కి వచ్చి అది ఇమిటేషన్ అని ప్యూర్ ప్రూఫ్ చేసినట్టయితే నేను ఒప్పుకుంటాను మీరు అనే మాట. తెలియకుండా వీడియోలో చూసి ఇమిటేషన్ అయినా ప్యూర్ అయినా లుక్ ఒకేలా ఉంటుంది. మీరు వీడియోలో ఏదైనా చూడండి, ఒకేలా ఉంటుంది. ఇమిటేషన్ అనేది అయితే నేను ఇమిటేషన్ అనే చెప్తున్నాను. 2 months before నేను ఇమిటేషన్ వీడియోలు చేశాను, నారాయణపేట ఇమిటేషన్ అనే చెప్పాను. 550 రూపాయలకి ఇప్పుడు ప్యూరే ఇస్తున్నాను. ఎందుకు ఇస్తున్నారు, అది ఇమిటేషన్ అయ్యి ఉండొచ్చు కదా, మీకు సందేహం రావచ్చు. అలాంటప్పుడు మీరు అడగండి, అంతేకాని నేను మిమ్మల్ని ఫ్రాడ్ చేస్తున్నాను అనే విధంగా అయితే మెసేజ్ చేయొద్దు. అలా అనుకున్నప్పుడు ప్రూఫ్ చేయండి, నేను ఇమిటేషన్ ఇస్తున్నాను అనని మీరు ప్రూఫ్ చేయండి, నేను ఒప్పుకుంటాను. ఇమిటేషన్ ఇవ్వట్లేదు కదా. నా దగ్గర ఎంతమంది రీసెల్లర్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరి దగ్గర నుంచి నాకు ఎన్ని రీఆర్డర్లు వస్తున్నాయో మీకు తెలియదు కదా. మేము ఒక్క సింగిల్ నారాయణపేట కలరే పర్ వీక్ వచ్చేటప్పటికి 500 పీసెస్ తెప్పిస్తున్నామంటే కారణం అర్థం చేసుకోవచ్చు ఎన్ని వైపులా మా స్టాక్ వెళ్తుంది అనేది. చూడండి, లైట్ కలర్ కాంబినేషన్ ఈ విధంగా మనకి లీఫ్ ప్యాటర్న్ ఇచ్చాడు. ఇక పళ్ళు ప్యాటర్న్ ఈ విధంగా ఉంటుంది.
మనకి పళ్ళు ప్యాటర్న్ చూసారు కదా, ఈ విధంగా అనేది ఉంటుంది. నెక్స్ట్ సేమ్ అదే ప్యాటర్న్ లో మనకి డార్క్ కలర్ కాంబినేషన్ తో ఇచ్చాడు. Lux green, tomato red, two sides border వస్తుంది. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు చూస్తే ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయండి. మీకు వీడియోలో కొద్దిగా అన్ని క్లారిటీగా కనబడవు కాబట్టి చూడండి. సేమ్ అదే ప్యాటర్న్ లో థర్డ్ కలర్ కాంబినేషన్. పళ్ళు చూద్దాం. ఇదిగోండి, పళ్ళు ఈ విధంగా ఉంది. నెక్స్ట్ ఇది కూడా మనకి ఫ్రూట్ ఫ్లవర్ ప్యాటర్న్ తోనే డార్క్ కలర్స్ వస్తాయి. ఇది పళ్ళు ప్యాటర్న్ అండి. మనకి టూ సైడ్స్ బార్డర్ వస్తుంది. ఎప్పుడు కింద బార్డర్ ఏమో కొద్దిగా పెద్దగా వస్తుంది, షోలే బార్డర్ అయితే స్మాల్ బార్డర్. మ్యానిక్విన్ కట్టినటువంటి శారీలో ఇంచుమించు అలాంటి ప్యాటర్న్ ఏంటంటే నావీ బ్లూ పళ్ళు ప్యాటర్న్. ఇక్కత్తు మనకి కాంబినేషన్ తో ఇచ్చాడు పళ్ళు. ఇప్పటి వరకు మనం వీటిలో డార్క్ కలర్స్ అయితే షేర్ చేశాను కదా, ఇప్పుడు లైట్ కలర్స్ షేర్ చేస్తున్నానండి. లైట్ కలర్స్ కూడా వస్తాయి చూడండి. మనకి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది, ఇక్కడ క్రీపర్ ప్యాటర్న్. ఇక దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ చూస్తే ఈ విధంగా డార్క్ కలర్ కాంబినేషన్ తో వచ్చేస్తుంది. Ash colour combination, peach colour combination, two sides కూడా మనకి బార్డర్ వస్తుంది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు కూడా ఈ విధంగా వస్తుంది మేడం. శారీ విత్ బ్లౌజ్ వస్తే ఇవన్నీ కూడా 850 రూపీస్, 850 రూపాయలు. చూడండి, డైమండ్ షేప్ లో ఉండేటటువంటి pink colour, background milk white వచ్చింది. ఇది పళ్ళు. ఇవి లైట్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, చాలా బాగుంటాయండి. డార్క్ కలర్స్ కాకుండా లైట్ కలర్స్ కావాలనుకునే వాళ్ళకి కూడా సాఫ్ట్ డోలాలో మనకి కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. నేను వీడియోలో షేర్ చేసినటువంటి కొద్ది కలెక్షన్ షేర్ చేస్తానండి. వీడియోలో అన్ని చూపించడానికి సాధ్యపడదు కాబట్టి నేను కొన్ని మాత్రమే షేర్ చేస్తాను. చాలా ప్యాటర్న్స్ ఉంటాయి. ఫోటోషూట్ చేసి రెడీగా ఉంటుంది కాబట్టి మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. అలాగే షాప్ను కనుక విజిట్ చేసినట్టయితే మీకు హ్యాపీగా మీకు నచ్చినటువంటి ప్యాటర్న్ కూడా ఇక్కడ ఉంటుంది. షాప్లో మ్యాక్సిమం నేను ఈ వీడియోలన్నీ కూడా రీసెలర్స్ కోసం చేయడం జరుగుతుందండి. షాప్కి రీటైల్ ఉంది కానీ ఏ శారీ కూడా ఓపెన్ ఉండదు మేడం. సో ఈ విషయంలో మాకు సపోర్ట్ చేయాలి మీరందరూ కూడా. ఇదిగోండి, చెక్స్ ప్యాటర్న్ వచ్చింది, లైట్ కలర్ కాంబినేషన్. చాలా డిఫరెంట్ గా ఉంటాయండి ఇవన్నీ కూడా. మనం ఓపెన్ చేయిస్తే చాలా డిఫరెంట్ లుక్ ఉంటాయి. ఇవి ప్యూర్ సిల్క్ ఫీల్ కూడా ఉంటుంది అనమాట. మనం ఇలా ఫోల్డింగ్ మీద చూస్తే ఇలా ఉంటుంది కానీ చాలా డిఫరెంట్ లుక్ అనేది ఖచ్చితంగా వచ్చేసేటటువంటి ప్యాటర్న్స్. ఇది కొద్దిగా light and dark colour combination mix and match గా వచ్చింది.
చూడండి, చాలా బాగుంటాయండి. ఇప్పటి వరకు అసలు ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదు. మ్యానిక్విన్ కట్టిన చూపించారు, ఇక ఒక్కటి కూడా ఓపెన్ చేయలేదని మీరు అనుకుంటూ ఉంటారు కదా, అందుకే ఒకటి ఓపెన్ చేస్తున్నాను చూడండి. డార్క్ కలర్ మ్యానిక్విన్ కట్టాను కదా, అందుకే నేను లైట్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. లైట్ కలర్ వ్యూ ఎలా ఉంటుంది అనే దానికోసం లైట్ కలర్ ఓపెన్ చేస్తున్నాను. శారీ అయితే సూపర్ అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనకి శారీ మొత్తం కూడా చాలా గ్రాండ్ గా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు, ఇది బ్లౌజ్ మేడం, ఇది బ్లౌజ్ ప్యాటర్న్ చూసారు కదా. ప్రింట్ మనకి సెల్ఫ్ ప్రింట్ అనేది వచ్చింది, చాలా గ్రాండ్ గా ఉంటుంది. ఇక శారీ మొత్తం కూడా ప్రింట్ అనేది మనకి ఇలా వచ్చింది. దీనికి సంబంధించినటువంటి పళ్ళు ప్యాటర్న్ చూద్దాము. జస్ట్ షార్ట్ పళ్ళు ఇచ్చాడు అంతే, ఒక లైన్స్ అనేది మనకి షార్ట్ పళ్ళు ఇచ్చాడు. ఇక శారీ మొత్తం కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. సో ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ గా చాలా వెయిట్లెస్ గా ఉంటుంది మేడం. ఇక్కడ జరీ కూడా చూసినట్టయితే మనకి జరీ కూడా ఫీల్ అనేది గుచ్చుకోకుండా మనకి మంచి జరీ అనేది కూడా వచ్చేసింది. బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను, ఫినిషింగ్ అయ్యి నీట్ గా వచ్చేస్తుంది జరీ కూడా. 850 రూపాయలు మేడం. వీటితో పాటు మన దగ్గర మలబరీ సిల్క్ 1500, అలాగే మనకి హెవీ క్వాలిటీ బర్బరీలో మిర్రర్ వర్క్ వచ్చినాయి 1590. ఇదే క్రియేషన్ తో ఉండేటటువంటి రేంజెస్ 2500 వరకు ఉన్నాయి. సో నేను ఆ వీడియోస్ నెక్స్ట్ వీడియోస్ లో షేర్ చేస్తాను. అచ్చంగా కాస్ట్లీ షేర్ చేస్తుంటే మీరు తక్కువ రేటు ఇదివరకు బాగా పెట్టేవాళ్ళు, ఇప్పుడు కాస్ట్లీ మాత్రం పెడుతున్నారు అన్నారు. సో మిక్స్ అండ్ మ్యాచ్ గా పెడతాను. ఇంకా రెండో ఛానల్లో నేను మిస్ప్రింట్లు డ్యామేజ్లు అందులో పెడతాను అన్నాను కదా, అవి కూడా ఇందులోనే పెట్టేస్తున్నాను. ముందు నుంచి మనం ఈ వీడియోలోనే రిలీజ్ చేసేవాళ్ళు ఈ ఛానల్లో. నేను ఏంటంటే మిస్ప్రింట్లు కానీ బిట్స్ కానీ తక్కువ రేటు కానీ వేరే ఛానల్ sripanchamukhi డిస్కౌంట్ లో షేర్ చేద్దామనే ఉద్దేశంతో నేను ఓపెన్ చేశాను. కానీ అందరూ కూడా దీంట్లోనే షేర్ చేయండి అన్నారు. ఇక నుండి డ్యామేజ్ అయినా మిస్ప్రింట్ అయినా ఏదైనా ఫ్యాబ్రిక్ బిట్స్ అయినా ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. ఆ ఛానల్లో ఎటువంటి వీడియోలు కూడా ఇంకా రిలీజ్ చేయట్లేదు మేడం. సో ఇక నెక్స్ట్ 3XL 2XL slips collection చూసేద్దాం. ఈ వీడియోలో నేను 3XL కి సంబంధించినటువంటి కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాను. XL 2XL కూడా కలెక్షన్ ఉంది. ఎప్పుడు కూడా 3XL collection నేను వీడియోలో షేర్ చేయలేదు. చాలా మంది కూడా అన్నారు మీ దగ్గర 3XL ఉందంటున్నారు కదా, అది కూడా ఒకసారి మాకు కలర్ కాంబినేషన్ వీడియోలో షేర్ చేయండి అని అన్నారు. అందుకే నేను 3XL collection share చేస్తున్నాను. ఇక బ్రాండెడ్ కలెక్షన్ అయితే ఈ విధంగా మనకి అన్ఫోల్డ్ ఏది కూడా నేను ఓపెన్ చేయను, మనకి క్యాట్లాగ్ ఉంటుందండి, అలాగే చూపిస్తాను. ఇదిగోండి, ప్రతి ఒక్కటి కూడా మనకి ఫ్యాబ్రిక్ ఇందులో రకరకాలు వస్తాయి. ఆల్ పెన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, స్పన్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగోండి, నేను నెక్స్ట్ వీడియోలో బ్రాండెడ్ నైటీస్ షేర్ చేస్తాను, నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇప్పుడైతే ఓన్లీ 3XL చూడండి, ఈ విధంగా 57 లెంత్ వస్తుంది మేడం. ఇది 3XL size, 57 అనేది లెంత్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూసారు కదా, అన్ని కూడా మనకి చాలా లేటెస్ట్ ప్యాటర్న్స్, ప్యూర్ కాటన్. మీరు ఎటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు madam. Pure heavy quality Jyothi cotton అనమాట, చాలా బాగుంటుంది. డార్క్ నాచు గ్రీన్ కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, డార్క్ మనకి నెక్స్ కూడా రకరకాల నెక్స్ వస్తాయండి. ఇది చూడండి, light colour combination, peach colour combination, small pattern అండి, చాలా స్మాల్ ప్రింట్. మీరు చూడండి, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. 399 రూపాయలు, ఇప్పటి వరకు రేటు చెప్పలేదు. 3XL 390 రూపాయలు, 425 రూపాయలు, 450 రూపాయలు. ఒక 25-50 రూపీస్ వేరియేషన్తో మనకి మూడు రేంజెస్ కూడా ఉన్నాయండి. సేమ్ ఇదే ప్యాటర్న్లో second colour green colour, third colour combination brown colour. చూస్తారు కదా, మనకి ఇలా నేను సెట్ వైజ్ చూపించట్లేదు, కానీ మన దగ్గర సెట్ వైజ్ కూడా ఉంటాయి అన్నమాట. స్మాల్ ప్యాటర్న్ వస్తుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్ క్వాలిటీ అండి. ఇక నెక్స్ట్ ఈ ప్యాటర్న్ కనుక చూడండి, వీటిలోనే కలర్ కాంబినేషన్ చూద్దాం. Second colour combination maroon colour, Kalamkari ప్యాటర్న్తో వస్తుంది చూడండి. Light ash colour combination. Patterns అన్నీ కూడా ఇలా ఓపెన్ లేకుండా చూపిస్తున్నాను. 390 రూపాయలండి. ఇది గ్రీన్ కలర్ కాంబినేషన్, సారీ 399 అండి. చాక్లెట్ మనకి వైన్ కలర్ ఉంటుంది కదా, wine colour combination, parrot green ikat ప్యాటర్న్తో వచ్చింది. సేమ్ ప్యాటర్న్లోనే మనకి పింక్ కలర్ కూడా వచ్చింది మేడం, నేవీ బ్లూ. ఇవన్నీ 3XL అండి. కావాల్సిన వాళ్ళు సెండ్ మీ పిక్స్ అంటే మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాము. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫ్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో WhatsApp community link, channel link ఇచ్చాను. అలాగే మ్యాక్సిమం సింగిల్ పీస్ కాకుండా రెండు పీసెస్ పర్చేసింగ్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఒక్కొక్కటికి మనకి 80 రూపాయలు, ఆల్ ఇండియా ఒకటే షిప్పింగ్ ఛార్జ్ ఉంటుందండి. With in Andhra, neighbour state అనేది మా దగ్గర ఎటువంటి కండిషన్స్ లేవు. ఆల్ ఇండియా షిప్పింగ్ ఒకటి 80 రూపాయలు, రెండు అనుకోండి మీకు 100 రూపీస్కే వచ్చేస్తాయి. సో మ్యాక్సిమం మీరు క్వాంటిటీ పెరిగే కొద్దీ షిప్పింగ్ ఛార్జ్ తగ్గుతూ ఉంటుంది మేడం. అదొకటి గమనించండి, క్వాంటిటీ పెరిగే కొద్దీ షిప్పింగ్ ఛార్జ్ డిక్రీజ్ అవుతూ ఉంటుంది. సో మీరు ఒకటి కాకుండా రెండు మూడు అలా కొనడానికి అయితే ట్రై చేయండి రిటైలర్స్. సో రీసెలర్స్ ఎటు బల్క్గా తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం కూడా లేదు. Pink colour, copper sulphate blue. చాలా ప్యాటర్న్స్ ఉన్నాయండి. నేను వీడియో లెంత్ అయిపోతుంది కాబట్టి ఈ విధంగా అయితే షేర్ చేశాను. నెక్స్ట్ టైం వీడియోలో బ్రాండెడ్ నైటీస్ కూడా షేర్ చేస్తాను. సో వీడియోస్ అన్నీ కూడా మిస్ అవ్వకుండా వాచ్ చేయాలి అని అంటే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుని నోటిఫికేషన్స్ వస్తాయి. వాట్సాప్ స్టేటస్లో డైలీ అప్డేట్స్ వస్తాయి మేడం. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబరు మీరు సేవ్ చేసుకొని మాకు హాయ్ అని పెట్టండి, మీకు కూడా వాట్సాప్ స్టేటస్లో డైలీ అప్డేట్స్ వస్తాయి. మేడం మర్చిపోయాను, నైటీ స్లిప్స్ చూపిస్తానన్నాను కదా. లాస్ట్ వీడియో అనేది మీకు అన్నట్టు లాస్ట్ కదా అన్నట్టుగా చెప్పేదాన్ని స్క్రిప్ట్. ఇదిగోండి నైటీ స్లిప్స్. ఇది మనకి ఫ్రీ సైజు, ఒకటే సైజు వస్తాయి. 225 రూపాయలు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది మేడం. ఇందులో మనకి డార్క్ కలర్స్ వస్తాయి. ఇదిగోండి నేను ఇలా చూపిస్తున్నాను. ఇది గోల్డ్ కలర్ కాంబినేషన్, ఇది copper sulphate blue colour combination, rust colour. ఇది అడ్డం తీసేస్తాను, మీకు ఈజీగా షేడ్స్ అనేది కూడా అర్థమవుతాయి. చాలా మీకు ఇందులో ఒక 12 కలర్స్ వస్తుంది మేడం. ఆ 12 కలర్స్ కూడా మీకు షేర్ చేస్తాను. Light gold colour, red colour combination, green colour, light pink colour, snuff colour combination and black colour combination. ఇది నావీ బ్లూ అండి. మనకి బ్లాక్ వైట్ కూడా ఉన్నాయి, అది కూడా చూపిస్తున్నాను. చూసారు కదా మేడం, ఈ విధంగా మనకి లైట్ కలర్స్, డార్క్ కలర్స్ అన్నీ కూడా వస్తాయి. 225 రూపాయలు. ఇందులో బ్రా మోడల్ అయితే 250 రూపాయలు. వీటిలోనే మన దగ్గర బ్రాండెడ్ ఉన్నాయండి, అది కూడా చూపిస్తున్నాను. బ్రాండెడ్ కనుక అయితే ఈ విధంగా వస్తాయి. బ్రాండెడ్ కంఫర్ట్ బ్రాండ్ అండి. మీకు క్వాలిటీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ వస్తుంది. 395 రూపాయలు. మీకు ఇది క్వాలిటీ 395 రూపాయలు. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయి. సో కలర్స్ వీటిలో ఎలా వచ్చినాయో మనకి కంఫర్ట్ లో కూడా, కంఫర్ట్ బ్రాండ్ లో కూడా అలాగే కలర్ మ్యాచింగ్స్ అనేవి వస్తాయి. 395 రూపాయలు. మనకి నైటీ స్లిప్స్ అయితే ఫుల్ గా స్టాక్ వచ్చేసింది. సో షాప్ ను విజిట్ చేసినా ఆన్లైన్ పర్చేసింగ్ చేయాలనుకున్న వాళ్ళు, అలాగే ఏదైనా ఈ వీడియోలో నేను షేర్ చేసేటటువంటి ఐటమ్ నా దగ్గర ఉన్నటువంటి క్వాంటిటీ ఇదే అనుకుంటారేమో, అసలు ఎప్పుడు అలా అనుకోవద్దు. నాకు స్టాక్ పాయింట్ వేరేగా, గోడౌన్ పాయింట్ వేరేగా ఉంటుంది. ఇక్కడ అన్ని వెరైటీలు షేర్ చేయాలి కాబట్టి కొన్ని మాత్రమే పెడతాను. రీసెల్లర్ కి ఈ నైటీ స్లిప్స్ డజను అంటే 12 పీసెస్ బండిల్ ఉంటుంది. మీకు 12 పీసెస్ బండిల్ ఇంకా స్పెషల్ ఆఫర్ కూడా ఉంటుంది. సో ఏదైనా సరే బండిల్ టు బండిల్ పర్చేసింగ్ చేసే వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఉంటుంది కాబట్టి మీరు కాంటాక్ట్ చేసినట్టయితే డీటెయిల్స్ అనేది షేర్ చేస్తాము. సరే, ఎందుకంటే సస్పెన్స్ చెప్పేయండి అంటారా? 12 పీసెస్ తీసుకున్న వాళ్ళకి మీకు 12 పీసెస్ మీద 400 రూపాయలు మీకు స్పెషల్గా అనేది.
అంటే మీకు 225 రూపాయలు అనేది వచ్చేది 190 రూపాయలు అనేది వస్తుంది wholesale price. So 12 pieces bundle కనుక తీసుకున్నట్లయితే మీకు 190కే వస్తుంది. చూసారు కదా మేడం, ఇప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా మనకి wholesale ప్రైస్. కావాల్సిన వాళ్ళు సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో సెండ్ చేసినట్లయితే పిక్స్ అనేది షేర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. సో షోరూమ్ ని విజిట్ చేయండి. రీసెల్లర్స్ అందరికీ నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను, ఈ వీడియోలో కూడా సోది అనుకోకుండా కొద్దిగా ఓర్పుగా కొత్త వాళ్ళ కోసం చెప్తున్నాను, ఓర్పుగా వినండి. ఫస్ట్ ఒకసారి కొనండి, బాగుంది అనుకుంటే బల్క్ గా బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మీ దగ్గర నుంచి మాకు బల్క్ ఆర్డర్స్ రావాలనే నేను ఈ విధంగా మీకు కాన్ఫిడెన్స్ కోసం చెప్తున్నాను. ఆన్లైన్ లో మంచిది చెడ్డది రెండు అమ్మే వాళ్ళు ఉన్నారు. మనమైతే ఏదైనా సరే క్వాలిటీ గురించి పూర్తిగా నేను డీటెయిల్స్ చెప్తాను. మీకు క్వాలిటీ పాలిస్టర్ మిక్స్ అయితే బెడ్షీట్లు అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. నేను పాలిస్టర్ మిక్స్ అయితే పాలిస్టర్ మిక్స్ అంటాను, కాటన్ అయితే కాటన్ అంటాను. నిన్న వీడియోలో 1000కి 4 కాటన్ sarees పెట్టాను కదండి, చాలా రెస్పాన్స్ వచ్చిందండి. ప్యూర్ కాటన్ నిజమండి. మీరు ఏదో 250 రూపాయలకి ఇస్తున్నాము మిక్స్డ్ కాటన్ అనుకుంటారేమో, అసలు ఆ డౌటే వదిలేసేయండి. ప్యూర్ కాటన్ 1000కి 4 సూపర్ రెస్పాన్స్ వచ్చింది. సో ఇంకా ఎవరైనా పర్చేసింగ్ చేయాలన్న వాళ్ళైతే ఈ రోజు మళ్ళీ 1000కి 4 స్టాక్ వస్తుంది. నేనైతే వీడియో చేయట్లేదు, ఈ వీడియోలోనే ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.